నిన్న మొన్నటి పెద్ద మొగోనివే నువ్వు నాకు నీతులు చెప్తాను.
నువ్వు చెప్తానవా మాకు కాదగట్టని?
నీ ఊసిపోయిన
హలో హలో డార్లింగ్, ఏం చేస్తున్నావు? మంచిగా అంతా? ఓ ఏం లేదు, ఓ బైక్ కాడికి వచ్చిన డ్రిప్ పైపులు చుడదామని. ఏ అదేం లేదు. ఏం తిన్నావా అన్నం? ఏం చేస్తాను మరి? అవునా, లేరా ఎవరు ఇంటికాడ? చిలక కాడికి వెళ్ళా? ఏ ఊకో, జోక్ చేస్తాను ఏంది, చెప్పినా కదా.
వీడిని మరి పొద్దుగాలని చెప్పిన పైపులు చుట్టరా అని మరి ఏం చేస్తాండే?
ఆహా, ఏమున్నది ఇక, రావాలా మరి?
అగో ఫోన్లో పొంకనాలు కొడతాండు కదా పోరగాళ్ళని ఎంబడేసుకొని.
ఏ
వారి వారి ఏయ్,
ఏ డార్లింగ్ డార్లింగ్, మా తాత తాండు, నేను అర్ధ గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తా.
ఏం చేస్తానవురా నువ్వు?
ఏ
పొలగాలను తీసుకొని వచ్చి నేను వాళ్ళ పొద్దుగాల డ్రిప్ పైపులు చుడతాను అంటివి కాదురా.
అరే సుడతానే తాత.
ఎప్పుడు చుడతావు ఇంకా? ఈ ఒడ్డు మీద కూర్చొని పొలగాలని ఎంబడేసుకొని ఏం మనిషివిరా నువ్వు? ఏమన్నా మనిషివేనా? మనిషి పుట్టుక పుట్టినావు నువ్వు? ఫోన్లో పొలగాళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాను బాడుకావు.
ఏ
మరి దవడమితలు చంపుతా అనుకుంటానో ఏమో కానీ
ఏ ముసలాడా, పొద్దుటి కాంచి నువ్వేం చేసినావు? నువ్వేమో నన్ను బాగా అంటాను ఇప్పుడు వచ్చి.
పొద్దున నన్ను అంత మొగోనివైనా వారు నువ్వు? అరే నీ అయ్య కాలం చేసిన కాంచెలు చిలకలు ఎన్నడన్నా వచ్చి ఏలు పెట్టినావురా?
పెట్టలేదా?
పొద్దుగాల వచ్చి నువ్వు పైపులు చుడతా అని పొలగాల నెంబర్ వేసుకొని వచ్చినావు. ఈ ఫోన్లో పొంకనాలు ఎందుకు?
చుడతానే ఉంటా అంటే.
ఫోన్లో పొంక నీకు ఈ పలక ఫోన్ ఎందుకురా?
అరే అద్దా ఫోన్ అద్దానే, ఏంటిది?
నీకు ఈ పలక ఫోన్ ఎందుకు చెప్పు? ఏంది ఏ ఇంత ఫోన్ నీకు ఎందుకు? 20-30 వేల రూపాయల ఫోన్ పట్టుకొని మూతి పళ్ళు రాలగొడతావు. నువ్వు చూస్తే ఒక్క పైపు అన్న చూసినావా?
చుట్టా ఆగవా తాత?
ఎప్పుడు ఎప్పుడు చుడతావు నువ్వు?
అరే
వచ్చి ఒడ్డు మీద కూర్చొని పొలగాలతో ఆటలాడుకుంటే ఏం చేస్తానవురా?
అరే చుట్టిండే కొంచెం
ఏది నువ్వు చుట్టే పైపు ఒక్కరు చూపించురా, ఒక్కరు చూపించు.
చుడతా కానీ తీయగా.
నీ బట్టల కానీ, బాసాల కానీ, చదువుల కానీ, పుస్తకాల కానీ, కాపీల కానీ, సెల్ ఫోన్ల కానీ, దాంట్లో రీఛార్జ్ల కానీ నెల నెలకు వందలు వందలు వేల వేల రూపాయలు ఎక్కడ చేస్తానేరా? నీ ఒళ్ళు పడపకుంటా నడి ఉంటా ఇష్టంగా తినుకుంటే రికాం బట్ట ఎత్తేస్తాయిరా పైసలు? ఈ పైపులు చుట్టూ అంటే చేత కాదు బాడుకావు నీకు. ఏం ఒడ్డు మీదకి వచ్చి కూర్చొని ముచ్చట్లు పెడతావు?
ఇక నువ్వు చేసుకో మరి, నేను పోతాను. ఇప్పుడేమో బాగా వచ్చి బాగా మాట్లాడతాను.
ఏడికి పోయేది?
ఏడికిరా పోయేది?
ఏ ముసలోడా, నేనేమన్నా చిన్న పిల్లగాని అనుకుంటాను, బాగా కొడతాను.
చిన్న పిల్లగానివి కాకపోతే నువ్వు పెద్ద నీ అన్ని మొత్తం ముదిరి గడపరలు అయినాయారా? చిన్న పిల్లగాని కాకపోతే మరి ఈ పని చేసుకున్నాక చేత కాదా?
ఏయ్! అరే
బాడుకో, చిన్న పిల్లగాని పెద్ద పిల్లగాని అని అంటాడు. పెళ్లి చేస్తే ఇద్దరు ముగ్గురు పిల్లగాని అంటావు కాదురా? కొంచెం సిగ్గుండాలి బాడుకోకు.
తాత ఏందే తాత, ఏందే తాత పోరని కొడతాను?
అరే కాదే, పొద్దుగాల వచ్చి ఈ పైపులు చుట్టమనన్న సిగ్గు శరం ఉండద్దు. ఇంకా పొలగాల నెంబడేసుకొని కూర్చొని ముచ్చట్లు పెడతాడు. అరే ఆడి పోరగాళ్ళతో సెల్లు పోలల్లో పొంకరాలు కొట్టుకుంటుంటే అరే వీరికి సిగ్గు శరం ఉండద్దు కొద్దిగానన్నా.
అయితే కనుక పెళ్ళికి పోరని కొడతావా నువ్వు?
అరే నువ్వు వచ్చే మాట్లాడతావేమరా? నీ కొట్టాల రేగుతా ఉన్నారా పాడుకో. నువ్వు వచ్చావు పెళ్ళి ఇడికొచ్చి గిల్లి ఇడికొచ్చి అని మాట్లాడతావేమరా? నీకేం సంబంధం? నువ్వు ఇంత మీకు నడు నడు. ఇది నువ్వు మొత్తం ఇయ్యాల పైపులు చుట్టకపోయావు అనుకో కొడుకన్ని ఒళ్ళు చింతపండు కావాలి. నువ్వు కోరా, నువ్వు ఈడ ఈడికి వచ్చి సాలు చెప్తాను, పెళ్ళి ఈడికి వచ్చి గిల్లి ఈడికి వచ్చి మళ్ళీ నిలబడి చూస్తావేమరా?
ఏమన్నా
ఈ కరంతా కొమ్మకావాలి చెప్పు. వాడెవడు వీడెవడు వచ్చి ఈడికి వచ్చి సాలు చెప్తాడు. పోరా నడు, పోరి పోరి నడు. ఈ యొక్క పోరగాళ్ళకు కూడా వాడు
అరే కావాలి ఏమన్నారే?
మళ్ళీ ఎప్పుడో కొంచెం చంపుతాను. వంగు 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 పైపులు చుట్టూ.
రాములు ఉన్నావా?
మందిర్ షాప్ సైడ్ వస్తాడు కాదే.
ఒకడు కాలే ఆయన అత్త ఇడిచిపెట్టాడు. పైసలు లేవురా ఆయనకి ఇద్దామంటే నేను పిరతలు దాక్కుంటా ఆయన వచ్చేది ఉంటే మా తాత బావి కాడికి రాలేదు ఇంటికాడనే ఉన్నాడు అని చెప్పు.
సరే సరే పో పో పో.
ఎవరా పిల్ల, మీ తాతేడి?
మా తాత ఇంటికాడనే ఉన్నాడు కాదే.
అగో ఇంటికి పోతున్నావు బావి కాడ అంటారు, బావి కాడికి వస్తున్నావు ఇంటికాడ ఉంటా అంటారు. అన్న తమాషాలు చేస్తారా? పంట పండించుకొని మిరపకాయలు అమ్ముకున్నారు, పైసలు అడుగుతున్నావు పైసలు ఇస్తలేరు.
నాకు తెలియదు, మా తాతనే ఆడుకోపో.
మా తాత నడుకోపో అని అంటున్నావు, చూస్తే చదువుకున్నాను తీరున్నావు. పంట పండించుకోక ముందు ఒక ముచ్చట, పంట పండించుకున్నాక ఒక ముచ్చటారా? పంట పండించేటప్పుడు మందులు ఇసేటు పండంగానే ఇస్తాం చేస్తాం అది ఇది అని మాట్లాడతారు. ఇవాళ పంట పండించుకుంటారు, మిరపకాయ అమ్ముకొచ్చుకుంటారు, ట్రాక్టర్ కొట్టించుకుంటారు, ఇంకా కూడా పైసలు ఇవ్వాలని తెలియదారా? నువ్వనే చెప్పు, చదువుకున్నావు కొద్దిగా బుద్ధి లేదురా నీకు?
మా తాతయ్య పెద్ద మనిషి ఇంట్లో, మా తాతనే అడుగు.
మీ తాత పెద్ద నువ్వు రాలేదా మందులకు ఎప్పుడు? మా తాత తోలిండు మందులు అవి ఇవి అని నువ్వు చెప్పవా కొద్దిగా?
సేటు నమస్తేనా?
నమస్తే నమస్తే. ఏ బాయేనా?
బాగా సేటు.
ఏ నీదేనా మొక్కజొన్న ఇది?
నాదే నాదే సేటు.
ఏ పిల్ల, రేపు పొద్దుగాల మీ తాతను వచ్చి ఖాతా చూసుకొని ఖాతా పైసలు కట్టమని చెప్పు.
చెప్తా పో.
ఏం చెప్తావు? చెప్తావు అట. పంట పండించుకునే దాకానో బాంచన్ సేటు బాంచన్ సేటు అని వస్తారు. పంట పండించుకున్నాక అమ్ముకచ్చుకున్నాక పైసలు అడిగితే మాత్రం గుద్దుకెళ్ళి అంటారు.
ఓ సేటు, ఓ సేటు, ఆగా ఒక్క నిమిషం మాట్లాడాలనా?
ఏంటిదే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా ఖాతా ఎంత ఉన్నదా?
నీ ఖాతా ఎక్కడిదే? మొన్ననే కడితే అయిపోయా.
ఒక ముచ్చట మాట్లాడాలే. అయితే కానీ సేటు ముసలోడు ఎంత ఇయ్యాలే కాదా?
ఇయ్యాలిగా ఎంతో కొంత, ఓ 50,000 దాకా ఇయ్యాలి.
కాదని 20,000 ఖాతాకే నన్ను మొన్న నా బిడ్డ ఫంక్షన్ అప్పుడు బాగా ఇజ్జత్ దిత్తివి.
అరే ఇజ్జత్ తీసినావు అంటే వాడు నీ అంత బడ్డు కాదే ముసలోడు, ఇస్తాడు. ప్రతి సంవత్సరం ప్రాంప్ట్గా కట్టాడు. ఈ సంవత్సరం ఏమైందో తెలుస్తలేదు.
అది ఇచ్చేటోడు అయితే నా పేరు ఎట్లా పోయిందో దాక్కుంటాడు.
ఏంటిది నీ పేరు ఎట్లా దక్కున్నాడా? అగా మరి మళ్ళీ మనవాడో ఇక్కడ ఇక్కడ లేడు ఇంటికన్నాడు అని చెప్తాడు.
కాదు నువ్వు వచ్చేది చూచిండు, కథలో వచ్చిండు.
అమ్మ ముసలోడా, నువ్వు కూడా ఇట్లా తయారైనావా ఇక? ఓ పిల్ల, మీ తాత ఖాతా పైసలు కట్టట్లేడు కానీ ఖాతా పైసల కింద మీ దొడ్లున్న బర్రెను పట్టుకొని పోతానని చెప్పి మీ తాతకు.
ఏందట సేటు ఏమనుకుంటా పోతాడు?
మన దొడ్లే బర్రె నిప్పుకపోతున్నాడు. నడువు ఇక నడువు.
ఓ సేటు, ఓ సేటు అయ్యా, ఓ సేటు, సేటు, సేటు అయ్యా, ఏం సేటు గట్ల అనుకుంటా పోతాను?
ఏంటిదే పోయేది?
నా బర్రె ఇప్పుకొని పోతా, నీ ఖాతా పైసలు అని తీరుతాయా సేటు?
అంటే ఖాతా పైసలు కట్టమంటే పోయి పెరట్లు దాక్కుంటావా?
అరే కాదా, పెరట్ల నీళ్లు తగినాయి అని నీళ్లు కట్టేందుకు పైన.
అంటే ఖాతా పైసలు ఇట్లా ఎగదెంగుదామని ఆలోచన పెట్టుకున్నావా ఏంది?
అరే నీ పైసలు ఎగ్గొడితే నేను నాకేమన్నా కోటర్సులు కడతారా ఆయన? కడతా తీయరాదు నిమ్మలంగా.
కోటర్స్ కడతానా అంటావు, పంట పండించుకొని మిర్చి అమ్ముకున్నావు, పైసలు వచ్చినాయంటే ఏం చేసినావు మరి?
అగో నా పైసలు లెక్క నువ్వేంది అడిగేది?
నువ్వెట్లా అడుగుతావా?
నన్ను అడుగుతావు బాగా.
అంటే మరి నా పైసలు వరేడా?
అగో పారేస్తా నిమ్మలంగా పారేస్తా రాదు. ఆ వచ్చిన 90,000 అప్పులు కట్టుకున్నందుకే సరిపోయినాయి.
అంటే నిమ్మలంగా అంటే
ఈ
90,000 అయితే 90,000 అప్పులు కట్టినావా? మరి నేనేడా పోవాలి?
ఉండే అప్పులు మరి.
అరే ఆగరాదా నువ్వు బాగా, నువ్వు ఆగరాదా నేను మాట్లాడుతా ఉంచి నువ్వు జాగ్రత్త లేవు, నువ్వు నీకెందుకు ఆగరాదు? అరే కడతామే నిమ్మలంగా, ఓ పైస ఇంకా పైస కడతానే ఉంచి ఆగరాదు. ఓ
అరే కాలం నెత్తి మీదకి వచ్చింది, మళ్ళీ పంటలు పెట్టుకోవాలి, మళ్ళీ అయ్యో అయ్యా.
అరే కాలం నెత్తి మీద కట్ట 10,000 20,000 నేను ఒకళ్ళు బదలు అడిగిన అవి తీసుకొచ్చి ఇస్తాడు. వీడు పిల్లగాడి పోయి పట్టుకొని వస్తాడు కానీ దండం పెడితే ఏమనుకోకు.
ఏంటిది ఏంటిది 10,000 20,000?
అరే కడతామే సేటు.
50,000 రూపాయలు కాతుంటే 10,000 20,000 కడతావు అనడానికన్నా కొద్దిగా సిగ్గున్నదా?
గట్లా అంటాండి
అరే సిగ్గు గిగ్గాని ఎందుకు మాట్లాడుతున్నావు సేటు గట్లా?
గట్ల ఎందుకంటాను?
ఏంటిది అది?
అరే
నువ్వు మందులకు వచ్చినప్పుడు అదే మాట్లాడినావా?
అరే మాట్లాడినట్టు అరే బతిలాడకాడికి బతిలాడిన తీయరాదు అయ్యో.
ఇట్లే మాట్లాడినావా నువ్వు? నువ్వు నా కాదు ఖాతాలో నేను 10,000 5,000 తాపకి ఇస్తా అంటే నేను ఇత్తు లేకపోతే లేదు. నువ్వు అప్పుడు అట్లే అన్నావా? ఎట్లా బతిలాడి నువ్వు?
అరే బతిలాడినావని అంటే లేక ఏదో తిప్పల పడతాను, ఈ పంట పండించిన ఈ అప్పులకే సరిపోయినాయి, ఆడ ఈడ బదలేక.
ఉంటే ఇయ్యపోదాం మానే సేటు.
ఎంత కాదు కానీ రేపు పొద్దుగాల నా పైసలు నాకు ఇయ్యపోతే మాత్రం ఇంటికి తాళం వేయాల్సి వస్తుంది రాములు.
ఎవరింటికి తాళం ఎత్తావు నువ్వు?
ఇంటికి ఎందుకు తాళం వేస్తావు నువ్వు? నీకేమైనా ఎగ్గొచ్చినావా సేటు?
నా పైసలు నాకు ఇస్తే నీ ఇంటికి ఎందుకు తాళం ఎత్తనే?
అగో మరి ఏమన్నా అప్పులు ఎగ్గొచ్చినావా?
ఇస్తాడు ఆగు.
అరే నీ ఎగ్గొచ్చినట్టుగా నేను ఊళ్ళో వనకన్నా ఎగ్గొచ్చిందా? నువ్వు నా ఇంటికి తాళం ఎత్తేస్తా అని ఎట్లా అంటావు చెప్పు?
మరి అప్పులు ఎగ్గొట్టను నువ్వేనే, నన్ను చూసి ఎందుకు పెరట్ల దాక్కున్నావు?
ఎట్లా అంటావు నువ్వు?
అరే నేను పెరట్లో నీళ్ళు కట్టుకుందాం అని పోయినా, నిన్ను చూసిపోయినా నువ్వు పెద్ద మొగోని అని నీ అగో ఇవన్నీ కథలు కాదు, నువ్వు ఇంటికి తాళం అయిపో, తాళం
నీకు ఎగ్గొట్టే ఆలోచన లేదా?
తాళం అయిపో. ఎట్లెత్తావు చూద్దాం పో.
వేసినాక నీ పైసలు నీకు ఇస్తాం పో. ఏవో బాగా నీతులు నిలుగుతావు.
అంటే మందులు నీ కావు, నీ అయ్యే కావు, నాయి కావు, పైన ఒకడు ఉంటాడు.
ఉంటే ఏంది వాడేం చేస్తావు, నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావా? రేపు పొద్దుగాల చెప్తా ఏం చేస్తానో ఏం చేస్తానో నీ ఇంటికి తాళం వేసినాక తెలుస్తుంది.
ఏంటి నువ్వు చేసేది? ఏంది నువ్వు చేసేది?
ఏంది ఏంది
ఏంటి?
ఏంటిరా ఏమో బాగా మాట్లాడుతున్నావు.
ఏం చేస్తావు? అరే సేటు ఎవరి మీద చేస్తావు నువ్వు? ఎవరు అనుకుంటున్నావు వాడు?
ఏంటిది?
నువ్వు నీకు ఖాతా ఉంటే నీకు నీ పైసలు ఎన్ని కావాలా అని ఇస్తాం పో.
ఎవరైతే ఏంది
ఏ లొల్లి లొల్లి లొల్లేంది లొల్లేంది?
బాగా లావు మాట్లాడతాను. అరే కాదు పైసలు ఇగో ఈయనకు నేను మందుల షాపులా నేను మందులు ఉద్దర పట్టుకొచ్చుకున్నా. అయితే ఆ ఖాతా పైసలు కట్టకుంటున్నట్టు నా ఇంటికి తాళం ఎత్తారట ఈ మొగోడు.
తాళం అయిపోతే మరి ఆయన ఇంటి కంపెనీలు తాళం అయితే అవుతావు. నీకు నారుకు గింజలు ఇవ్వాలి, కలుపు కూలి ఇవ్వాలి, ఏరిన కూలి ఇవ్వాలి, గుంటుకలకి ఇవ్వాలి. ఇంటికి తాళం ఎత్తానా తాత ఆయన వేసుకోమంటావా?
అట్లా అడిగా పటేల.
నువ్వు చీకటితో రా, నువ్వు ఖాతా దగ్గర వాళ్ళు కానీ రేపు పొద్దుగా నువ్వు ఖాతా దగ్గర పోతావు. నీ మనోడు అయినా నువ్వు బాగా పెడుతున్నావట.
ఎవరి ఖాతాలు స్టేట్ కట్టాల ఖాతాలు. రేపు పొద్దుగా సీక్రెట్ వచ్చినాక ఈ బద్దలు మంచిగా కదా మీ సీక్రెట్ రాబోయా. ఏ రాములు, నీకు కింద మీద నడిచిన ఎంటికలు, నీకన్నా బుద్ధి ఉన్నదా? నువ్వు ఈ పిల్లానికి ఏం నేర్పుతావు ఇప్పుడు? నువ్వు ఖాతాలు ఏ గొట్టని నేర్పుతున్నావా? అన్న ఫస్ట్ నుంచి పెట్టుబడి పెట్టిండు, పంట వెనకకి వచ్చినాయి. ఇవాళ లేవు రేపు ఇత్తా, ఈ పదునే పదునే అని చెప్పుకోవాలి. కానీ నువ్వు నాలుగో చేత నువ్వు వీక్తావు. నీ లైఫ్ ఎట్లా? రేపు పొద్దుగానికి ఏమైనా అవసరం ఉంటాయి, ఎమర్జెన్సీ అవసరం ఉంటాయి, సేటు ఇస్తాడా పైసలు?
అంతే ఇయ్యాడు.
గిదేనా నువ్వు నేర్పేది? ఏ మక్కువ దొరకబట్టాలి నువ్వు?
లేదు,
మరి నీకు నీ మనల్ని సపోర్ట్ తీసుకోవస్తావా? ఏ ఉన్నా సేటు కట్టుకొని గీ ఉన్నాయి గీలో అని చెప్పుకోవాలి, ఆ ధర్మం. సేటు కూడా బతలాడుకుంటే సేటు మీకే నువ్వు ఫైటింగ్ పోతాను.
ఊరుకుంటాడు. ఇదివరకు ఊకున్నాడు సేటు.
మరి నువ్వు చెప్పే మాట ఉంటుంది, నువ్వు అర్థమైందా?
అదే అదే
అదే నువ్వు నేర్పేది పిల్లగానికి.
ఈడే కోపం
ఏది ఉన్నా సేటు సీకర్తం రాకముందుకు ఇంటికి పోయి పైసలు ఇచ్చారు.
అయితే.
నీకు ఎంత ఉంటా నేను ఫోన్ చేసి చెప్తా, అదేనా?
చెప్పు చెప్పు
ఏ నీ అంటే నువ్వు చూసుకో.
చెప్పు పటేలా, రేపు పొద్దుగాల ఎన్నో కొన్ని కడతా.
కట్టు.
నీ కోపుకున్నదిరా బాడుకో, మొత్తం పోతాను ఆయన మీదకి.
అరే మరి గట్లా మాట్లాడతాడా?
సిగ్గు తప్పిన మొక్క.
ఏ లొల్లి తర్వాత కానీ పోయి రేపు పొద్దుగాల ఎంత కొంత ఖాతా కట్టినా ఇక.
అరే నువ్వెవనివిరా ఊసిపోయినవి? నిన్న మొన్నటి పెద్ద మొగనివే నువ్వు, నాకు నీతులు చెప్తాను అరే ఖాతా కట్టువాని నీ ఊసిపోయిన.
నువ్వు చెప్తానవా మాకు కాదగడ్డాని? హే,
నువ్వు అంతా మాట్లాడతా కానీ నా పెరట చాక్కున్నప్పుడు ఎడపోయిందే?
ఏ పేరెత్తారా?
ఎవరు చాక్కున్నారు?
నా పెరట చాక్కున్నప్పుడు
నీ పెరత దాకితే నీకేమైనా వచ్చిందిరా? పెరత దాయగానే బాగా వచ్చినట్టు చేయబడతా.
పెరట్ల కాదు, ఒడ్డు ఒడ్డు కూడా ఎక్కదు.
ఇప్పుడు నువ్వు మరి నా ఓట్లకి ఎందుకు వచ్చినావురా?
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు.
నువ్వు నా చేనులకి ఎందుకు వచ్చినావు?
ఎవరు?
నువ్వు నీ ఓట్లో నీ పో. నువ్వు రారా. అరే వాడు గలీజ్గా.
ఎందుకు
అబ్బా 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 అరే వాడిగా రారా.
ఓకే డార్లింగ్. ఏ డార్లింగ్, ఏ ఏం లేదు, గొడవ ఏం లేదు.
అరే
మా తాత మీ ఇంటి పక్కన చేనైనా ఆడుకుంటారు.
అబ్బా కొడుకా,
సరే డార్లింగ్, మరి నేను సాయంత్రం నైట్ వీడియో కాల్ చేస్తా.
అబ్బా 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 కొడుకా, అబ్బా
ఏ ముసలోడా, మళ్ళా కనుక పెరట్లో అడుగు పెట్టినారు గుద్ద మళ్ళా సాపు చేసి పెడతా అలానే.
పెట్టరా, పెట్ట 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 పోరా.
ఓ తాత ఏమైందే?
ఏమైంది ఏందిరా? వాడు ఒళ్ళంతా మన చంపిపోతాండు. అసలు నువ్వేడిపోయినావు రైతు?
ఏ ఫ్రెండ్ ఫోన్ చేస్తే పోయిందే,
నీకు ఫోన్ ముఖ్యమా నా తన్నులు ముఖ్యం రా? వాడు ఈ ఇవాళ నేనెట్లా కొడతారా?
నువ్వు కొట్టలేదా అనే?
నువ్వున్నావన్న బలంతో నేను వాడి మీదకి పోతే వాడికి నన్ను అప్పచెప్పినావు, నువ్వు అడిపోయినావు. నన్ను వాడు ఈ పంత మన చంపిండు, వాడు ఎత్త కొడతాండ్రా, గుజ్జలుగున్నట్టున్నాడు వాడు. వాడు ఒక్కొక్క గుద్దు గుద్దు తంటే కించని కించని బండల మీద పడ్డట్టు అయినాయిరా. వాడు ఎత్తున్నారా బబ్బెడుతున్నట్టున్నాడు. అవ్వ కొడుక, ఇక వద్దురా, వాని తెరువుకైతే పోవద్దు. ఇక బారా అవ్వా, ఏం కొట్టుడురా కొట్టుడారా అంటావురా ఇంకా.
బాగా తాకినాయా?